Friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని అయితే చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా శాండీ అయితే లేడనమాట. శాండీ అయితే నిన్న వాళ్ళ అత్త వాళ్ళు ఊరు వెళ్ళిరనమాట, తీసుకొని వెళ్ళిరు. ఫస్ట్ టైం అనమాట ఆయన వెళ్ళడం అట్లా మమ్మల్ని వదిలి. ఇంకా ఏ విధంగా ఉన్నాడో తెలియదు. నైట్ అయితే బాగానే పడుకున్నాడంట, కానీ మార్నింగ్ అయితే లేచి ఏడుస్తున్నాడు అనమాట. అక్కనైతే వీడియో కాల్ అయితే చేసింది, ఏడుస్తున్నాడు మమ్మీ మమ్మీ అని. ఇంకా మధ్యాహ్నం వరకు అయితే తీసుకొని వస్తుండొచ్చు. ఇంకా శాన్వి అయితే లేచింది, ఆడుకుంటుందామె. ఇంకా అక్క వాళ్ళు నిన్న ఊరు వెళ్ళేటప్పుడు ఇడ్లీ పిండి ఉండే అనమాట. అది ఇంకా వాళ్ళు ఊరు వెళ్తున్నారు కదా, పాడైపోతుంది అని చెప్పేసి అయితే ఇచ్చేసి వెళ్ళింది అనమాట. అక్క వాళ్ళ అత్తమ్మనైతే ఉన్నది, వాళ్ళు వెళ్ళలేరు. ఇంకా వాళ్ళ అత్తమ్మకైతే చేయడానికి రాదనమాట, అవి ఏ విధంగా వేయాలో. ఇంకా అక్కనైతే ఇచ్చేసి వెళ్ళింది. ఇప్పుడు నేను చేసి తీసుకొని వెళ్ళాలి అక్కడికి. చూస్తూ ఉండండి మన వీడియోని. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అయితే వచ్చిందనమాట, తీసుకున్నా అనమాట. ఇంకా అవన్నీ తీయాలి. ఇక నిన్న పిండి అయితే అక్క ఇచ్చేసి వెళ్ళిందని చెప్పిన కదండి, ఇదేనమాట. ఇంకా తీసిన పెట్టేస్తా ఇప్పుడు ఇడ్లీలు అయితే. శాన్వి పాపనైతే ఇక్కడ ఆడుతున్నది చక్కగా. శాన్వి, అన్నేడి? అన్న, అన్న. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ తినేసేస్తున్నా. శాన్వి అయితే కూర్చుని చూడండి, ఇక ఆడుతుంది, వీడి దగ్గరికి వచ్చేస్తుంది ఇక. తిను, తింటావా నువ్వు? తింటావా? తీసుకో. ఇంకా ఇడ్లీలు అయితే ఇక్కడ అక్క వాళ్ళ అత్తమ్మ కూడా ఉంది కదా, వాళ్ళకి తీసుకొచ్చి అయితే ఇచ్చిందనమాట తినడానికి. సామాన్లు ఉన్నాయన్నమాట తోమేటి, ఇదిగో చూడండి, తోమాలి. శాన్వి అయితే లేదు, అలా తాతకి ఇచ్చేసేసిన. ఇంకా నేను ఆ సామాన్లన్నీ తోమేసేసి ఇంకా బట్టలు కూడా అన్నీ విండేసేయాలన్నమాట. శాండీ అయితే ఎప్పుడు వస్తాడో తెలియదు. శాండీ లేకపోతే మాత్రం చాలా అంటే చాలా బోరుగా ఉంది పాపము. ఉంటేనేమో మస్తు ఒర్రిపిస్తాడు, లేకపోతే మాత్రము లేడు లేడు అన్నట్టుంది. వస్తుండొచ్చు. ఇంకా అలా డాడీ కూడా వస్తానన్నాడు కదా సాయంత్రము, ఇద్దరు ఒకటేసారి వస్తారో ఏమో తెలియదు. వీళ్ళ డాడీ వస్తా అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. ఎందుకంటే రేపు వినాయక చవితి ఉంది కదండి, 2 డేస్ లీవ్స్ ఎట్లయినా సండేనైతే హాలిడేనే వాళ్ళకు. రేపు సాటర్డే కదా, ఇంకా హాలిడే వాళ్ళకు వినాయక చవితి హాలిడే ఇస్తాము అని చెప్పారంట. వస్తే ఈరోజు ఈవినింగ్ వస్తా అని చెప్పిండు అనమాట. చూడాలి మరి వస్తాడా రాడా తెలియదు. అయితే వచ్చినట్టున్నాడండి. మేము పడుకున్నాము, నేను శాన్వి. వచ్చి డోర్ కొడుతున్నాడు. బా వచ్చినావా? ఏకిపోయినవే నువ్వు? అమ్మో దా, ఏడిపోయినవే? ఏడికోలేవా? అమ్మనే, ఏంటి అవి? ఏంటి మురుకులా? డెచ్చా? ఎవరిది అది? నీదా? అమ్మనే, నువ్వు ఏడిపోయినవే? ఇక ఇప్పుడు ఇద్దరు మళ్ళీ స్టార్ట్ ఇక ఆట. వాళ్ళ అన్న లేడని డల్ అయిపోయింది శాన్వి కూడా. మమ్మీ, అన్న వచ్చిండా? అమ్మో, ఈయన చెల్లె కూడా ఆకుంటుంది. నువ్వు ఏడికి పోయినావురా? చూడండి, పిల్లలకు పిల్లలకే తోడు. ఇంటనేమో ఇద్దరు గొడవ పడతారు. ఇంకా నిన్న అది ఈరోజు మార్నింగ్ అయితే లేచి ఏడ్చిండంట శాండీ. ఇక ఇప్పుడు రాగానే చూడండి, ఇక ఆడుకుంటారు ఇద్దరు. ప్రేమలు ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇక దూరం ఉంటే, దగ్గర ఉంటేనేమో గొడవ పడతారు. అన్న చెల్లె కదా. అన్న వచ్చిండా మమ్మీ? ఆమె చూడండి ఎట్లా ఊపుతుంది. ఆ మమ్మీ, చెల్లెనేమో కొరుకుతుంది. ఎవరు ఇప్పించిర్రే అవి బెలూన్స్? అత్తన్నా. ఆమె తిన్నావా నువ్వు? ఆమె తిన్నావా? ఎవరు వస్తారు డాడీ ఇవాళ? మీ డాడీ వస్తుండా? ఏం తీసుకొస్తాడు నీకు? ఆ? బిక్కి తీసుకొస్తుండా?